హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి అంటేనే చాలా ఎగ్జైట్మెంట్తో ఉండేవాళ్ళం మేము ఊర్లో ఉన్నప్పుడు. ప్రతి శివరాత్రి ఇప్పటి వరకు అయితే మా ఊర్లోనే జరుపుకున్నాను. అక్కడ మా ఊరికి దగ్గరలో ఉన్న శ్రీ బుగ్గరాజేశ్వర ఆలయం దగ్గరికి వెళ్ళే వాళ్ళం. నైట్ 10 ఓ క్లాక్ వెళ్ళి ఎర్లీ మార్నింగ్ 5 ఓ క్లాక్ అలా ఇంటికి వచ్చేవాళ్ళం. అక్కడ జాతర జరిగేది. ఆ జాతరలో మాత్రం చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఈసారి ఇక్కడ జరుపుకుంటున్నాను. నా ఓన్గా నేను పూజ చేసుకుంటున్నాను, శివరాత్రి శివయ్య పూజ. అలాగే టెంపుల్కి కూడా వెళ్దాం అనుకుంటున్నాను. అది మొత్తం ఈ వీడియోలో ఉంది, చూసి చెప్పండి ఎలా ఉందో.
పొద్దున్నే లేచి ఇంటి బయట ఊడ్చి కడిగేసి ముగ్గు అయితే వేసుకున్నాను. అలాగే కడప కూడా కడిగి ముగ్గు అయితే వేశాను. స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఎలాగో పూజ అయ్యేసరికి లేట్ అవుతుందని నా చిట్టి తల్లి కోసం అయితే రాగిపిండి నానబెట్టుకుని రాగి జావా కూడా ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే ఇల్లు శుభ్రం చేసుకొని స్నానం చేసి పూజ సామాగ్రి అంతా తీసుకొని శుభ్రం చేసి అవి నీట్గా కడిగేసి ప్రమిదలకైతే గంధం బొట్టు పెట్టుకున్నాను. అలాగే సాంబ్రాణి వేసే ప్రమిదకి కూడా 5 దిక్కుల గంధం బొట్టు పెట్టుకుంటాను. అలాగే దేవుడి పటం కూడా తీసి శుభ్రం చేసుకొని గంధం బొట్టు కుంకుమ బొట్టు అయితే పెట్టుకుని అలంకరించాను దేవుడిని. పూజ సామాగ్రి పని అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత నా చిన్ని పూజ గదిని శుభ్రం చేసుకొని కుంకుమ బొట్టు, పసుపు బొట్టు, గంధం బొట్టు అయితే మొత్తం పెట్టేశాను. తర్వాత కండ్రగడ్డనైతే క్లీన్గా కడిగేసాను. ఒక 3-4 టైమ్స్ కడిగేసాను. కండ్రగడ్డ అంటే చాలామందికి తెలీదు. కండ్రగడ్డ అంటే స్వీట్ పొటాటో అండి. శుభ్రం చేసుకున్న తర్వాత కండ్రగడ్డని స్టవ్ మీద పెట్టేశాను, ఉడికించేసాను. అలాగే ఉడికించేసాను. అలాగే స్టవ్ పైన బొగ్గు కూడా వేడి చేశానండి. ఎందుకంటే సాంబ్రాణి ధూపం వేయడానికి బొగ్గు అగ్గి కావాలి కదా, అందుకే అగ్గి చేసేసాను. తర్వాత గ్రేప్స్తో ఒక చిన్న లింగంను అయితే తయారు చేశాను. ఎందుకంటే కన్యారాశి వాళ్ళు ఈరోజు లింగంకి పాలాభిషేకం చేస్తే మంచిదట. మా ఆయనది కన్యారాశినండి, అందుకే నేను చిన్న లింగాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చేసి దేవుడి పూజ గదిలో పెట్టేశానండి. బాగుందా?
పూజ గదిని అయితే పూలతో పండ్లతో అలంకరించేసుకున్నాను. అలంకరించిన తర్వాత మా ఆయననైతే కొబ్బరికాయ కొట్టాడు. తర్వాత నా చిట్టి తల్లితో దేవుడికి దండం పెట్టిపించాము. మా చిట్టి తల్లికి అయితే చాలా దైవభక్తి, చాలా అంటే చాలా. ఎంత దైవభక్తి అంటే దేవుణ్ణి చూస్తూ ఉంటూనే ఉంటుంది. చాలా హ్యాపీగా చూస్తూ ఉంది మా చిట్టి తల్లి. అంతలోపు కండ్రగడ్డ ఉడికిపోయిందండి. కండ్రగడ్డ తీసి దేవుడికి నైవేద్యంగా పెట్టేశాము. అలానే సాంబ్రాణి ధూపం కూడా వేసేసాము. వేసేసిన తర్వాత నేను నా చిట్టి తల్లి కలిసి ఆ దేవుడికి మొక్కుకుంటున్నాం. మొక్కుకున్న తర్వాత నేను ఒక పాట కూడా పాడాను దేవుడి ముందు, వినండి.
నమః శివాయ సోమేశ్వర శివ సోమేశ్వర హర హర భోలే నమః శివాయ.
అలాగే పూజ అయిపోయిన తర్వాత పూజ మొత్తం అయిపోయేసరికి 1 అయిపోయిందండి. రెస్ట్ తీసుకొని నైట్ 7:30 కల్లా శివాలయంకి వెళ్ళాము. అక్కడ గుడి మాత్రం చాలా బాగుందండి. నేను ఇదే ఫస్ట్ టైం. మా రూమ్కి చాలా దగ్గరలో ఉంది కానీ ఎప్పుడు రాలేదు. అక్కడ అలాగే ఒక ప్రోగ్రాం కూడా అరేంజ్ చేశారు. బాగుంది డ్యాన్స్. డ్యాన్స్ మాత్రం వీడియో తీయలేదు. ఆ శివాలయం ముందే ఒక హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. అక్కడ చాలాసేపు కూర్చున్నాం, చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ మా ఆయన నా చిట్టి తల్లితో గంట కూడా కొట్టిపించాడు. మేమే కొట్టాం, నా చిట్టి తల్లి కొట్టద్దా అన్నట్టు. అక్కడ కాసేపు కూర్చున్నాం, తిరిగి ఇంటికి వచ్చేసామండి. దేవుళ్ళని దర్శనం అయితే చేసుకున్నాం. చాలా మనశ్శాంతిగా అనిపించింది. ఈ ఇంటికి వచ్చిన తర్వాత మా చిట్టి తల్లి డ్యాన్సే డ్యాన్సు, పాటల పైన పెద్దిరెడ్డి సాంగ్ పైన, రాను బొంబాయికి రాను, ఈ పాటలన్నిటిపైన డ్యాన్స్ చేసింది.